హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. రామ్ అలాగే సీత హాస్పిటల్కి వస్తారు. ఇక రామ్ సీతతో ఇలా అంటూ ఉంటాడు, 5 రోజులు అయిపోయింది సీత, సుమతి గారిని ఈ హాస్పిటల్లో జాయిన్ చేసి రాలేకపోయాము అని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడు సీత అంటుంది, నీకు ఫీవర్ కదా మామ, తగ్గడానికి ఎన్ని రోజులు పట్టింది, అందుకే ఇంత ఆలస్యంగా వచ్చాం కదా అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, సీత నాకు ఆవిడని చూస్తూ ఉంటే మా అమ్మ లాంటి ఫీలింగ్ కలిగింది, అసలు ఆవిడకి ఎవరూ లేకపోతే ఆవిడ బాగోగులు మనమే చూసుకుందాము, మన దగ్గరే ఉంచుకుందాము అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే అలాగే మామ అని చెప్పి సీత అంటుంది. ఆ తర్వాత ఇక రామ్ సీత లోపలికి వెళ్తారనమాట. రూమ్లోకి వెళ్ళగానే అక్కడ సుమతి కనిపించదనమాట. అక్కడున్న నర్సుని అడగంగానే రిసెప్షన్లో అడగండి అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారనమాట రామ్ సీత. నమస్తే డాక్టర్ గారు, సుమతి గారు ఎక్కడున్నారు, అక్కడ రూమ్లో కనిపించట్లేదు అనగానే ఆవిడ డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు అని చెప్పి అనగానే రామ్ సీత షాక్ అవుతారు. ఆ తర్వాత డాక్టర్ అంటుంది, 4 డేస్ బ్యాక్ మీకు కాల్ చేశాను రామ్ గారు, ఎవరో లేడీ లిఫ్ట్ చేశారు, సుమతి గారి విషయంలో ఇంట్రెస్ట్ లేనట్టుగా మాట్లాడారు, మీకు కావాల్సినట్టుగా మీరు చేసుకోండి అన్నారు, ఇక అందుకే మేము చేయాల్సిన ట్రీట్మెంట్ చేసి పంపించేసాం ఆవిడ్ని అని చెప్పి డాక్టర్ గారు చెప్తారు.